Parade Commander Shri Dheeraj Kunubilli I P S is coming forward to the saluting dais to invite the Honorable Chief Minister to review the parade.
Parade ని పరిశీలించేందుకై విచ్చేయవలసిందిగా ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారిని అభ్యర్థించేందుకై parade commander Shri Dheeraj Kunubilli I P S saluting dais వద్దకు వస్తున్నారు.
Honorable Chief Minister has accepted and is going to review the parade. D G P sir is accompanying Honorable Chief Minister on review vehicle.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు అంగీకరించి పెరేడ్ పరిశీలనకై బయలుదేరారు.
పరేడ్ విశ్రమ్ పొగా విశ్రమ్.
కేవలం ఆంధ్రావనికే కాక యావత్ భారతావనిలోనే పేరెన్నికగన్న పరిపాలనా దక్షులు, విపత్తులే వచ్చినా పరిస్థితులన్నీ ప్రతికూలంగా మార్చబడినా సహనంతో, సంయమనంతో, మొక్కవోని స్థైర్యంతో ఎదురు నిలచి ఆంధ్ర రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి పునరంకితమైన కార్యదీక్షా దక్షులు గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారు పెరేడ్ పరిశీలనకై వెళుతున్నారు. వినీలాకాశంలో ఫెళఫెళ ఆర్భాటాలు చేసే మెరుపు మాయమైపోయినట్టే కనిపిస్తోంది. కానీ అంతలోనే ప్రళయ భీకర పిడుగులా మారి పెను ప్రభావాన్ని చూపిస్తోంది. వరద వెల్లువకు ఎంతటి పెద్ద చెట్టైనా తలవాల్చి ఎండినట్టే కనిపిస్తోంది. కానీ కొద్ది రోజుల్లోనే శాఖోపశాఖలుగా విస్తరించి అంబరాన్ని చుంబించే మహావృక్షమై నిటారుగా నిలుస్తోంది. ప్రకృతి నేర్పే ఈ పాఠాలను నిజ జీవితానికి అన్వయించి ఎంతటి కఠిన సవాళ్లనైనా ధీటుగా ఎదుర్కొనే ధీశాలి, ప్రణాళికాబద్ధమైన ఆలోచనలతో కొన్ని దశాబ్దాల తర్వాత వచ్చే మార్పులను సైతం ముందుగానే ఊహించి తదననుగుణంగా కార్యాచరణను రూపొందించే దార్శనికులు, ఓవైపు ప్రజా సంక్షేమం, మరోవైపు రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధి, ఈ రెండిటిని సమన్వయం చేసుకుంటూ ఆంధ్రావనిని స్వర్ణాంధ్రగా రూపుదిద్దడమే ధ్యేయంగా అహరహం శ్రమించే డైనమిక్ అడ్మినిస్ట్రేటర్ గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారు. విపరీతమైన రసాయన ఎరువుల వాడకంతో తగ్గిపోతున్న భూసారాన్ని పునరుద్ధరించడం కోసం ప్రకృతి వ్యవసాయం పట్ల రైతాంగాన్ని జాగృతం చేస్తోన్న రైతు బాంధవుడు, రాష్ట్రంలో అందుబాటులోనున్న ఏ వనరులతోనైనా సంపదను సృష్టించి పాలు, గుడ్లు, మాంసం యొక్క ఉత్పత్తులను సైతం కుప్పలు తెప్పలుగా పెంచి అటు వ్యవసాయ రంగంలోనూ ఇటు పశుపోషణ రంగంలోనూ రైతులకు సూచనలిచ్చే పశు సంవర్ధక శాఖను బలోపేతం చేసి రైతుల ఆదాయాన్ని పెంచి ప్రతి గృహంలోనూ ఆనందాన్ని నింపుతోంది గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారి నేతృత్వంలోని రాష్ట్ర ప్రభుత్వం. బలమైన భారత నిర్మాణానికి మూల స్తంభాలుగా నిలిచి భావి భారత రథ సారథుల్ని తయారు చేసి రూపశిల్పులైన ఉపాధ్యాయుల పోస్టుల కోసం మెగా డిఎస్సిని ప్రకటించింది గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారి నేతృత్వంలోని సమర్థమైన రాష్ట్ర ప్రభుత్వం. విద్యానామ నరస్యరూపమధికం ప్రచ్ఛన్న గుప్తం ధనమన్నారు. కానీ పిల్లల్ని చదివించుకునే కోరిక ఉన్నా చదివించే స్తోమతి లేక ఎవరినో ఒకరిని చదివిస్తూ మిగిలిన వారిని కూలి పనులకు పంపిస్తోన్న తల్లిదండ్రుల వేదనను అర్థం చేసుకున్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు బడికి వెళ్లే ప్రతి విద్యార్థికి పదిహేను వేల రూపాయలు ఇస్తూ తల్లికి చేస్తోన్న వందనం ఆంధ్రావని తరతరాలు గుర్తుంచుకుంటుంది.
Honorable Chief Minister is going to review the parade. This is second Battalion A P S P Kurnool contingent. Contingent is commanded by Sri S. Raghubabu, Reserve Inspector.
Second battalion A P S P Kurnool contingent ను పరిశీలిస్తూ ముందుకు వెళ్తున్నారు గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు.
Honorable Chief Minister is reviewing third Battalion A P S P Kakinada contingent. Contingent is commanded by Sri A. Simhadri Naidu, Reserve Inspector.
Third battalion A P S P Kakinada contingent ను పరిశీలిస్తున్నారు గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు.
Honorable Chief Minister is reviewing Telangana State Special Police Contingent. The contingent is commanded by Sri V. Tirupati, Reserve Inspector.
Telangana state special police contingent ను పరిశీలిస్తూ ముందుకు వెళ్తున్నారు గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు.
Honorable Chief Minister is reviewing eleventh Battalion A P S P Bhakrapet Kadapa contingent. Contingent is commanded by Sri T. Nagasrinivasarao, Reserve Inspector.
Eleventh battalion A P S P Bhakarapet contingent ను పరిశీలిస్తున్నారు ముఖ్యమంత్రి వర్యులు.
Honorable Chief Minister is reviewing sixteenth Battalion A P S P Vishakhapatnam contingent. The contingent is commanded by Sri S V Ramana, Reserve Inspector. This is A P S P Brass Band contingent and A P S P Pipe Band contingent. Honorable Chief Minister is reviewing N C C Boys contingent. The contingent is commanded by Master D. Venkanababu.
Honorable, the contingent is commanded by Kumari Sheikh Afreen Neha. Honorable Chief Minister is reviewing Andhra Pradesh Social Welfare Residential Education Institution Society contingent. Contingent is commanded by Master B. Sunny. This is Andhra Pradesh Tribal Welfare Residential Education Institution Society contingent. The contingent is commanded by Master Varun Nayak. Honorable Chief Minister is reviewing Bharat Scouts and Guides contingent. The contingent is commanded by Master P. Venkatashiva. Honorable Chief Minister is reviewing Youth Red Cross contingent. Contingent is commanded by Kumari K. Lavanya. Honorable Chief Minister is reviewing A P Ex-Servicemen contingent. Contingent is commanded by Naik G. Yalamandarao.
పెరేడ్లో పాల్గొంటున్న వివిధ కంటింజెంట్లను పరిశీలిస్తూ ముందుకు వెళుతున్నారు. ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారు. ఆరోగ్యమే మహాభాగ్యమన్నారు. కారణాలు ఏవైనా వివిధ క్యాన్సర్లు విజృంభిస్తోన్న వేళ ప్రాథమిక దశలోనే గుర్తించి చికిత్సనందించే విస్తృత ఏర్పాటుతో పాటు మానవతా దృక్పథంతో దేశంలోనే ప్రథమంగా ఇరవై ఐదు లక్షల ఆరోగ్య బీమాను కల్పిస్తోంది గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారి నేతృత్వంలోని రాష్ట్ర ప్రభుత్వం. పేదరిక నిర్మూలన కోసం, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం, నిరుపేదలు కడుపు నిండా అన్నం తినడం కోసం ఆర్థిక భారమని అనుకోకుండా వృద్ధులకు ఇచ్చే పెన్షన్ను భారీగా పెంచి నాలుగు వేల రూపాయలను అందిస్తూ వారి కళ్లల్లో కాంతులు నింపుతోంది రాష్ట్ర ప్రభుత్వం. పారదర్శకమైన అనుమతులు లభిస్తే పరిశ్రమల స్థాపనకు పెట్టుబడులు వెల్లువెత్తుతాయని, తద్వారా ఉద్యోగ ఉపాధి అవకాశాలతో పాటు రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ బలోపేతమవుతుందని దృఢంగా విశ్వసించి transparent and liberalised single window system ను ప్రవేశపెట్టి అంతర్జాతీయ పెట్టుబడిదారుల్లో నూతన ఉత్సాహాన్ని రగిలిస్తోంది రాష్ట్ర ప్రభుత్వం. మాటల్లో కాకుండా ప్రణాళికాబద్ధమైన కార్యాచరణతో కూడిన చేతల్లో అర్హులైన పేదలందరికీ స్వంత ఇంటి కలను నిజం చేసి చూపించడానికి కంకణబద్ధమై ముందుకు వెళుతోంది రాష్ట్ర ప్రభుత్వం. ఎందరో ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు, న్యాయమూర్తులు, ప్రభుత్వ ఉన్నతాధికారులు, వివిధ సంస్థల ప్రధానాధికారులు, వారి కుటుంబ సభ్యులాసీనులై ఉన్న విఐపి గ్యాలరీ మీదుగా ముఖ్యమంత్రి గారు ప్రయాణిస్తోన్న వాహనం వస్తోంది. ప్రేక్షకుల అభివాదానికి చిరునవ్వుతో ప్రత్యభివాదం చేస్తూ ముందుకు వెళుతున్నారు ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారు.
Parade! सावधान होगा। सावधान।
After reviewing all the contingents and greeting all the people, today's chief guest and Honorable Chief Minister of Andhra Pradesh, Sri Nara Chandrababu Naidu Garu, has returned to the saluting dais.
వివిధ కంటింజెంట్లను పరిశీలించి ప్రేక్షకుల అభివాదానికి చిరునవ్వుతో ప్రత్యభివాదం ఇచ్చిన అనంతరం ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారు సెల్యూటింగ్ డయాస్ వద్దకు విచ్చేశారు.
Parade Commander has requested Honorable Chief Minister to give permission for the march past. After obtaining permission from the Honorable Chief Minister, Parade Commander Shri Dheeraj Kunibili I P S is marching towards contingents to commence the march past.
ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారి అనుమతి తీసుకున్న parade commander Shri Dheeraj Kunibili I P S march past ప్రారంభించేందుకై కంటింజెంట్ల వైపు వెళ్తున్నారు.
परेड! निगट लाइन चलेगा। निगट लाइन चल। परेड।